కాంగ్రెస్ పాలనలో ధాన్యం కొనుగోలులో ఒక్క గింజ కూడా కట్టింగ్ లేదని, కొనుగోలు కేంద్రాల్లో గాని, మిల్లుల్లో గాని ధాన్యంలో కోత విధిస్తే ఉపేక్షించేది లేదని రామగుండం ఎమ్మెల్యే సతీమణి మనాలిరాజ్ ఠాగూర్ అన్నారు. ఎమ్మెల్యే రాజ్ ఠాగూర్ ఆదేశాల మేరకు పెద్దపల్లి జిల్లా పాలకుర్తి మండలం బసంత్ నగర్ ఎయిర్ పోర్ట్లో రామారావు పల్లిలో ఐకేపీ వడ్ల కొనుగోలు కేంద్రాలను స్థానిక నాయకులతో కలిసి మనాలిరాజ్ ఠాగూర్ ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రామగుండం ఎమ్మెల్యేగా రాజ్ ఠాగూర్ గెలిచినప్పటి నుండి వడ్ల కొనుగోలులో ఒక్క గింజ కూడా కట్టింగ్ లేకుండా చూశామన్నారు. ధాన్య కొనుగోలు కేంద్రాల్లో గాని, మిల్లుల్లో గాని ధాన్యంలో కోత విధిస్తే వెంటనే సమాచారం ఇవ్వాలని, అలాగే కేంద్రాల్లో నలభై ఒక్క కిలోలు మాత్రమే ధాన్యాన్ని తూకం వేయాలని, అధికంగా తూకం వేసినా కూడా తగిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో క్వింటాలుకు పది, పన్నెండు కిలోల వరకు వడ్లు కటింగ్ చేశారని, కాంగ్రెస్ పాలనలో కటింగ్ మాటే లేదని స్పష్టం చేశారు. ప్రతి ధాన్యం కొనుగోలు కేంద్రంలో రైతులు తమ ధాన్యాన్ని విక్రయించాక వారికి వెంటనే రసీదులు ఇవ్వాలని, ఈ ప్రక్రియలో మిల్లర్లకు, రైతులకు ఎలాంటి సంబంధం లేకుండా చూడాలని అధికారులకు, కేంద్రాల నిర్వాహకులకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ, సంబంధిత అధికారులు, రైతులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బావి కనబడలే.
పట్టుకోండి, చేయబెట్టండి అందరు. ఈరోజు మేము ఇక్కడ ఇంత మంచి కాజ్కి రావడం జరిగింది. తమ్ముడు చెప్పినట్టు ప్రతి ఒక్క రోజు ఆయన మన రైతులకి, మన ఊరికి, మన ఊరి రామగుండం అభివృద్ధికి ఏం చేయాలన్న ఒక తపనతోని రాజ్ ఠాకూర్ మఖన్ సింగ్ ముందుకెళ్తా ఉన్నాడు. మీ అందరు ప్రేమ, మీ అందరు ఒక ధైర్యంతోనే ఆయన ఈ రోజు కూడా ఫ్యాక్టరీలు కానీ, బండలవాగు వాటర్ది ప్రతి ఇంటికి రైతన్నుల కష్టం లేకుండా ప్రతి విలేజ్కి, ప్రతి ఇప్పుడు మనం పండించిన ప్రతి దగ్గర నీళ్ళ కష్టం లేకుండా చేయాలన్న ఒక కం సంకల్పంతో ముందుకెళ్తా ఉన్నాడు. ఆ దేవుడి దయ వల్ల, మీ అందరి దయ వల్ల అన్ని కోరికలు తీరి రామగుండంని మాంచెస్టర్ ఆఫ్ ఇండియా లాగా ఎట్లా ఏదే విధంగా అయితే ఆయన చూడాలనుకుంటున్నారో మీ అందరి సపోర్ట్తోనే అది జరుగుతుందని నేను హండ్రెడ్ పర్సెంట్ మీ అందరి ప్రేమ, ఆ దేవుడి ఆశీర్వాదంతో రాజ్ ఠాకూర్ ముందుకెళ్తా ఉన్నాడు. ఇప్పుడు కూడా ఎప్పటికి కూడా మీకు ఏ కష్టం ఉన్నా ఒక్క ఫోన్ కాల్, ఇక్కడ మా తమ్ముళ్ళందరూ సిబ్బంది ఎప్పటికీ రెడీగా ఉన్నారు. ప్రతి ఒక్కరు ఏ చిన్న కష్టం వచ్చినప్పుడు అన్న అడిగిండు నన్ను, ఇది ఇది మనకి జోకడం సరిగ్గా లేదని. ఇక్కడ ఏమున్నా ఒక రైతన్న భూమన్న భూమన్న మీకు మేము మాటిస్తున్నాం, రాజ్ ఠాకూర్ హయాంలో ఇవన్నీ జరగవు. ఏం లేనప్పుడే అన్న తమ్ముడు చెప్పినట్టు ప్రతి దగ్గర వెళ్ళి ఆయన అంత కఠినంగా ఎవరైతే ఎవరైతే ఇట్లా అంత ఇల్లీగల్గా కానీ రాంగ్గా కానీ చేస్తాడో వాళ్ళని వదలడు ఆయన. అంత కరెక్ట్గా వెళ్తుంది. మీ జోకుడు కాదు కదా, మీదన్నీ ఏవేవైతే ఉన్నాయో ప్రత్యేక శ్రద్ధ పెట్టమని ఇక్కడ ఆర్డీఓ గారికి, ఆ మేడం గారికి అందరికీ కూడా చెప్పడం జరిగింది. ఏ అన్యాయం జరగదని మేము మీకు మాటిస్తున్నాం. అట్లాంటివి ఎవరున్నా మీరే ధైర్యంగా మీరే అందరినీ తీసుకొచ్చి మాకు అప్పచెప్పే బాధ్యత కూడా మీకే ఇస్తున్నాం.